హాయ్ అండి, welcome to our channel. ఈరోజు బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందామండి. ఫ్రెండ్స్, బంగారం ప్రియులకు భారీ శుభవార్త అండి. బంగారం ధరలు రికార్డు స్థాయిలో తగ్గుదలను అయితే నమోదు చేసుకున్నాయి. బంగారం ధరతో పాటు వెండి ధర కూడా భారీగా తగ్గుదలను నమోదు చేసుకుంది. ఈ రోజు బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయి, అలాగే ఎంత తగ్గాయి అనేది తెలుసుకునే ముందు మాదొక చిన్న రిక్వెస్ట్. ముందుగా వీడియోకి ఒక లైక్ అండ్ ఫ్రెండ్స్, మీ లైక్ మాకు ఎంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్ ఉంటుంది. అలాగే ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి. ఇక ఈరోజు బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. రెండు తెలుగు రాష్ట్రాల్లోని ముఖ్య పట్టణాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం ప్రాంతాలలో 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1200 రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని 70,800 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 960 రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని 56,640 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 24 క్యారెట్ల 10 గ్రాముల స్వచ్ఛమైన బిస్కెట్ బంగారం ధర 1310 రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని 77,240 రూపాయల వద్ద సేలవుగా, కేజీ వెండి ధర 2,500 రూపాయల తగ్గుదలతో 98,000 రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఈరోజు రికార్డు స్థాయిలో తగ్గుదలను అనేది నమోదు చేసుకున్నాయండి బంగారం వెండి ధరలు. బంగారం కొనాలి అనుకున్న వాళ్ళు వెంటనే త్వరపడండి. ఈరోజు బంగారం ధరలు తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతిరోజు గోల్డ్ రేట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you.